ఈ రోజు కేటరింగ్ తింటూ తిరుగుతూ అయితే చేసాము. హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్లోకి వచ్చేస్తే రిసెప్షన్ కి భోజనాలు వడ్డించాలని మనల్ని అయితే పిలిచారు. ఇంకా వంటలు అయినాయి అయినట్టు పక్కన అయితే పెట్టేశారు. ఇంకా వంటలు ఏమీ అవ్వలేదు కదా అనేసి మండపం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ చూస్తే స్టేజ్ ని డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా భోజనాల దగ్గరికి వచ్చాను. ఇంకా వచ్చి చూస్తే మన వాళ్ళ ఐటమ్స్ అన్ని సర్దుకునేస్తున్నారు టేబుల్స్ మీద. ఇంకా లోపల ఐటమ్స్ అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా అవి అయ్యే లోపల గ్లాస్ లో వాటర్ అయితే నింపేసుకున్నాము. మన చేతులు గమనం ఉండక వాటర్ తీసుకుని తింటూ ఉన్నా మనోడు ఏకంగా అటుకుండి అయితే లేపేశాడు. ఇంకా పెళ్లి వాళ్ళు రాకపోవడంతో మేము అటు ఇటు చాలా సేపు అయితే తిరుగుతూనే ఉన్నాము. అసలు ఇక్కడ వడ్డించిన ఐటమ్స్ వచ్చేసి మలై కాజా. టేస్ట్ లో ఇది మలై కాజానా లేదంటే గులాబ్ జామునా అర్థం కాలేదు. ఇంకా వడ అలాగే పచ్చడి, ఇది వచ్చేసి దొండకాయ ఫ్రై అలాగే పకోడా మిక్స్ చేసి అయితే పెట్టారు. ఇంకా వెజిటేబుల్ biriyani, దానిలోకి వచ్చేసి రైతా అలాగే వంకాయ కర్రీ. రైస్ ఐటమ్ లోకి వచ్చేస్తే కరివేపాకు రైస్ అలాగే వైట్ రైస్. ఇంకా కర్రీస్ లోకి వచ్చేస్తే సాంబారు అలాగే రసము. లాస్ట్ మధ్యకి పెరుగు, దానిలోకి నంచుకోవడానికి వచ్చేసి ఆవకాయ అలాగే ఉప్పు మిరకాయలు. నేను వడ్డించిన ఐటమ్ వచ్చేసి కరివేపాకు రైస్. ఇంకా కొంచెంసేపు వడ్డించిన తర్వాత నా వల్ల అవ్వలేదు, ఫుల్ గా ఆకలి అయితే వేసింది. ఇంకా ప్లేట్ తీసుకుని అన్ని మితంగా వేసుకుని తినేసాను. నేను తినేటప్పటికి చూడండి నాతో పాటు ఎంత మంది తింటున్నారో. ఇంకా తినేసి ఐస్ క్రీమ్ దగ్గరికి అయితే వచ్చాను. అది తింటూ ఉంటే ఈ లోపల మనోడు వచ్చేసి రెండు మూడు కప్పులు అయితే ఐస్ క్రీమ్ అయితే లేపేశాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.